మహిళను అత్యాచారం చేసి గాయపరిచిన నిందితుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ రాజేష్ చంద్ర వెల్లడించారు. కామారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో మాట్లాడుతూ పాల్వంచ మండలంలోని పరిధిపేట గ్రామానికి చెందిన ఒక మహిళ వ్యవసాయ పొలాల పనుల కొరకు వెళ్ళు సమయంలో వెనక నుంచి ఒక వ్యక్తి కనపడకుండా వచ్చి బలంగా కొట్టి గాయపరిచి క్రింద పడగా భయపెట్టి పొదల్లోకి లాక్కెళ్లి అరుపులు కేకలు వేయకుండా నోరు మూసి బలవంతంగా ఆమెపై అత్యాచారం చేసి పారిపోవడం జరిగిందని, మాచారెడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేయడం జరిగిందని, మణికంఠ రైస్ మిల్లులో పనిచేయడం జరిగిందని, బీహార్ రాష్ట్రానికి చెందిన రాహుల్ కుమార్ గా గుర్తించడం జరిగిందని, నిందితుడిని పట్టుకోవడానికి ప్రత్యేకంగా 7 బృందాలు నియమించి ముందుగా బీహార్ వెళ్లిపోవచ్చని భావించి బీహార్, పంజాబ్, మహారాష్ట్ర ఇతర రాష్ట్రాలకు పంపించడం జరిగిందని, 30వ తేదీ రోజున మహారాష్ట్రలోని గోండియా జిల్లా నందు పరారీలో ఉన్న నిందితుడిని పట్టుకోవడం జరిగిందని తెలిపారు. తప్పు చేసిన నిందితుడు ఎంత దూరం పారిపోయినా పోలీసుల నుంచి ఎప్పటికీ తప్పించుకోలేడని తెలిపారు. ఈ కేసులో నిందితుడిని గుర్తించి పట్టుకోవడంలో కృషి చేసిన rural CI Raman, CCS CI Srinivas, Yellareddy CI Rajireddy, CCR CI Naresh, Machareddy SI Anil, ఇక దేవునిపల్లి ఎస్ఐ రంజిత్, సిసిఎస్ కానిస్టేబుల్ ను అభినందించారు జిల్లా ఎస్పీ రాజచంద్ర.
మేము ఇప్పుడు డేటాబేస్ మెయింటైన్ చేయడానికి ఒక ఫార్మాట్ రెడీ చేస్తున్నాము. ఆ ఫార్మాట్ ఆల్ the ఈ లేబర్ కాంట్రాక్టర్స్ కి అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ పై సప్లై చేస్తాం. అండ్ మేబీ ఒక వన్ వీక్ లో ఈ ఎక్సర్సైజ్ కంప్లీట్ చేసుకొని మీరు మెయింటైన్ డేటాబేస్. ఇంకా 26th రోజు మనకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ పోలీస్ స్టేషన్ చెందుతున్న ఫరీద్పేటలో ఒక మహిళను దారుణంగా rape చేయబడిందని చెప్పేసి ఒక కంప్లైంట్ మనకు రిసీవ్ అయింది. కంప్లైంట్ రిసీవ్ అనేది కొంచెం లేట్ గా రిసీవ్ అయింది. మనకు సుమారుగా 2 నుంచి 3 మధ్యలో ఈ rape జరిగింది. rape జరిగిన తర్వాత ఇమీడియట్ గా ఆ మహిళ పోయి ఆ సంబంధిత ఒక దాని దగ్గరలో ఉన్న మణికంఠ రైస్ మిల్ దగ్గర పోయి వాళ్ళ ఓనర్ కంప్లైంట్ చేయడం, దాని తర్వాత మనకి ఇన్ఫర్మేషన్ రావడం కొంచెం లేట్ గా వచ్చింది. ఈ గ్యాప్ లో ఈ rape చేసిన అక్యూజ్డ్ ఎవరైతే మనకి మన అదుపులో ఉన్నాడో అతను సీన్ ఆఫ్ క్రైమ్ నుంచి పారిపోవడం జరిగింది. సో మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే police first scene of crime visit చేసాం. విజిట్ చేసిన తర్వాత ఆ మిల్లులో పనిచేస్తున్న సుమారు 40-41 మంది సిబ్బందిని అంతా కూడా అక్కడ వెరిఫై చేసేసి అందులో కొంతమంది మిస్ అయినట్టుగా మనకు తెలిసింది. ఆ మిస్ అయిన వాళ్ళ డీటెయిల్స్ తెలుసుకోవడం, వాళ్ళని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని వేరియస్ టీమ్స్ ఏర్పాటు చేసుకొని కామారెడ్డి పోలీస్ కూడా మొత్తం వర్కౌట్ చేసింది. అండ్ ఆ మిస్ అయిన పర్సన్స్ ఒక ముగ్గురు పర్సన్స్ వరకు ఆ నెక్స్ట్ రోజే దొరకడం జరిగింది. ఈ గ్యాప్ లో కొంతమంది విలేజర్స్ పోయి ఆ రైతుల దగ్గర కొంత ప్రొటెస్ట్ చేయడం, కొంత కమోషన్ అక్కడ జరిగింది. ఆ గ్యాప్ లో ఒక ముగ్గురు పారిపోయి భయపడి పారిపోవడం, ఆ పర్సన్స్ మనకు వెంటనే ఆ మరుసటి రోజు దొరకడం జరిగింది. వాళ్ళని వెరిఫై చేసినాము. దాని తర్వాత అందులో ఒక పర్సన్ మనకు ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో రాహుల్, బేసికల్లీ ఫ్రమ్ మనకు చాలా ముఖ్యమైన కీలక role CCS teams role play చేసింది. అండ్ అలాగే మన CI Rama, Machareddy SI and Gandhari SI. And ఏదైతే గాంధారి ఎస్ఐ గోండియా డిస్ట్రిక్ట్ లో టీం ప్రజెంట్ ఉందో ఆ టీం కి అక్యూజ్డ్ దొరకడం జరిగింది. ఈ అక్యూజ్డ్ తను కనిపించకుండా కూడా ఒక షాల్వా తోటి మొత్తం కూడా అతని ఫేస్ మొత్తం కవర్ చేసుకొని కూడా అతను అక్కడ తిరగడము, ఇవన్నీ కూడా it was a very I mean కష్టమైన ఆపరేషన్ ఉంది. బట్ కామారెడ్డి పోలీస్ దాన్ని ఛేదించారు, మేము పట్టుకోవడం జరిగింది. అండ్ రేపు ఈవినింగ్ వరకు కూడా ఇతన్ని మనము లోకల్ పోలీస్ స్టేషన్, లోకల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇంకా ఇంట్రాగేషన్ నడుస్తూ ఉంది. అండ్ ఇతని కన్ఫెషన్ అన్ని స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నాం. ఇతని వద్ద నుంచి మనం ఒక కొన్ని ఒక గొలుసు అండ్ ఒక మొబైల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. So what I mean to say, ఒకటి తప్పు చేసిన వాళ్ళు ఎక్కడ పారిపోయినా సరే వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటాము, చిన్న క్లూ ఉన్నా సరే. బట్ we request people, వాళ్ళకు తెలిసి ఏదన్నా తప్పు కానీ ఏదైనా జరుగుతున్నప్పుడైతే ఇమ్మీడియట్ గా 100 నెంబర్కి ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తే ఆ క్రైమ్ ని డిటెక్ట్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుంది. So rape case పెట్టాం, rape కేసులో ఇతన్ని బుక్ చేయడం జరిగింది.
బీహార్లో ఏమైనా కేసు?
సో ఇతను ఎక్కువ బీహార్ లో లేడు, basically from Bihar but settle in family అంతా కూడా పంజాబ్ లో ఉంది. వీళ్ళు మొత్తం ఏడుగురు అన్నదమ్ములు, అందరు కూడా వేరియస్ ప్లేసెస్ లో ఉంటారు. కొంతమంది ఢిల్లీలో, కొంతమంది పంజాబ్ లో ఉంటారు. బట్ పంజాబ్ స్టేట్ డేటాబేస్ లో అయితే వీళ్ళ మీద ఎటువంటి కేసు లేదు. కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక చర్చ జరిగింది. సో వీళ్ళ గురించి డేటాబేస్ ఒకటి ప్రిపేర్ చేస్తా ఉన్నాము. సో మనకు ఇటుక బట్టీలు కావచ్చు, రైస్ మిల్స్ కావచ్చు, హార్వెస్టర్ కి పనిచేయడానికి వచ్చిన ఇతర రాష్ట్రాల పనిచేసే లేబర్ కావచ్చు, వీళ్ళ డేటాబేస్ కాంట్రాక్టర్ ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. అండ్ ఆ డేటాబేస్ విత్ ఫోటోగ్రాఫ్ మెయింటైన్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. అండ్ ఒక కాపీ ఖచ్చితంగా లోకల్ పోలీస్ స్టేషన్ కి సబ్మిట్ చేయాలి. సో ఇది ఇప్పటి నుంచి ఎన్ఫోర్స్ చేస్తాము. ఇది మాకు కూడా ఒక మంచి ఎగ్జాంపుల్ లాంటిది. So we will also come up with solution for this. Education certificate మనం తీసుకోవాలి, బట్ వీళ్ళు మైగ్రెంట్ అన్ఆర్గనైజ్ సెక్టర్ కాబట్టి వీళ్ళు అప్టైన్ చేసుకోరు. బట్ అనదర్ సెక్యూరిటీ జాబ్స్ కానీ కూడా మెయింటైన్ చేయాలి. అదేవిధంగా హౌస్ రెంట్కి ఇచ్చేటప్పుడు కూడా మనం హౌస్ ఓనర్స్ కూడా వాళ్ళ ఆధార్ కార్డు కానీ వాళ్ళ ఐడెంటిటీ కార్డు కానీ ఖచ్చితంగా వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. అండ్ అవసరమైనప్పుడు పోలీస్ స్టేషన్ కి సబ్మిట్ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
గతంలో.